ఆరోగ్య అభిమానులకు అందరికీ నమస్కారములు. మనలో చాలా మందికి అవిసె చెట్టు తెలుసు. కానీ అవిసె చెట్టుతో మనకు ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి అనే దాని గురించి 10% మందికి కూడా తెలియదు. ఈ అవిసె చెట్టు చూడడానికి మామూలుగా ఉన్నా ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. దీనిని ఔషధంగా ఉపయోగించి మనం అనేక రకాల అనారోగ్య సమస్యల నుండి బయటపడవచ్చు. అవిసె చెట్టులో ఉండే ఔషధ గుణాలు ఏమిటి, ఈ చెట్టు వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సంస్కృతంలో ఉమా, అతనే, అగస్త్యవృక్షం అని, హిందీలో అగస్తియా, మసినా అని, తెలుగులో అవిసె చెట్టు, అగిసె చెట్టు అని, ఇంగ్లీషులో లెన్సీడ్ ప్లాంట్ అని అంటారు. ఈ అవిసెలో తెల్ల పూలు పూసేవి, అలాగే ఎర్ర పూలు, నల్ల పూలు, పసుపు రంగు పూలు పూసేవి 4 రకాలున్నాయి. దీని చెట్టు బెరడు, ఆకు, పువ్వు చేదుగా ఉంటాయి. వీటి రసం వేడి చేస్తుంది. అయితే దీని మహాశక్తి వలన కఫ రోగాలు, క్రిమి రోగాలు, పైత్య జ్వరాలు, రక్త పైత్యం, సర్ప విషం హరించిపోతాయి. అతి కొవ్వును తగ్గించి శరీరాన్ని నాజుకుగా చేస్తుంది. avisaaku కొద్దిగా గుల్లసున్నం కలిపి నూరి చెంపలపైన పట్టించి దూదితో అంటిస్తూ ఉంటే గవదబిళ్లలు తగ్గిపోతాయి. లేక ఒట్టి ఆకురసమైనా పైన పూస్తుంటే ఆ బిళ్లలు కరిగిపోతాయి. అవిసాకుతో ఆకుకూర వండి తింటుంటే సుఖ విరేచనం కావడమే కాక పాట్ట మొదలైన చోట్ల అతిగా పెరిగిన కొవ్వు మొత్తం కరిగిపోయి నడుము సన్నగా తయారవుతుంది. అనాది నుండి మన దేశంలో ముఖ్యంగా పశువులకు అవిసాకును తినిపించడం ఈనాటికి కూడా కొన్ని ప్రాంతాల్లో ఆచారంగా ఉంది. ముఖ్యంగా ఎద్దులకు, కోడెలకు ఈ ఆకును తినిపిస్తారు. ఎందుకంటే శరీరాన్ని దృఢంగా ఉంచుతూ అతి కొవ్వు లేకుండా ఆరోగ్యంగా ఉండడం కోసం ఈ ఆకును తినిపిస్తారు. అవిసాకును కడిగి చేతితో నలిపి రసం తీసి వడపోసి ఒక చుక్క కంటిలో వేసుకుంటుంటే కంటి మసకలు తగ్గిపోయి చూపు మెరుగుపడుతుంది. రేచీకటి కూడా తగ్గిపోతుంది. అవిసెగింజలు 5 గ్రాములు, ఆవాలు 5 గ్రాములు కలిపి మంచినీటితో మెత్తగా నూరి ఆ మిశ్రమాన్ని తల కణతలపైన మాత్రమే పట్టులాగా వేసి పైన కాగితం అంటించాలి. తరువాత మట్టి ఇటుక పొడిని వేయించి బట్టలో మూటకట్టి దానితో కాపడం పెడుతూ ఉంటే అప్పటికప్పుడే పార్శ్వపు నొప్పి తగ్గిపోతుంది. అవిసెపూలు తెచ్చి ఆరబెట్టి దంచి జల్లించి నిలువ చేసుకోవాలి. రోజూ తగినంత పొడిని గేదె పాలతో కలిపి మెత్తగా నూరి అందులో కొంచెం వెన్న కూడా కలిపి ఈ మిశ్రమాన్ని శరీరానికి నలుగుపిండిలాగా మర్దన చేసి ఎండిపోయిన తరువాత స్నానం చేస్తుంటే శరీరంలోని నలుపంతా విరిగిపోయి చర్మమంతా తెల్లగా సౌందర్యవంతంగా తయారవుతుంది. అవిసె గింజల్ని దోరగా వేయించి వాటిలో సగం తూకంగా కండచక్కెర పొడి కలిపి రోటిలో వేసి బాగా మెత్తగా అయ్యేంతవరకు దంచాలి. తరువాత ఆ ముద్దను 10 గ్రాముల మోతాదుగా లడ్డులాగా తయారు చేసి నిలువ ఉంచుకోవాలి. మూత్రపిండాలు పాడైనవారు, అనేక మూత్ర వ్యాధులతో బాధపడేవారు ఉదయం, సాయంత్రం ఆహారానికి గంట ముందు ఒక అవిసెలడ్డును తింటూ ఉంటే అతి త్వరగా ఆ సమస్యలన్నీ తీరిపోతాయి. దోరగా వేయించిన అవిసెగింజలు 40 గ్రాములు, దోరగా వేయించిన మిరియాలు 10 గ్రాములు తీసుకొని విడివిడిగా దంచి జల్లించి కలిపి ఉంచుకోవాలి. రోజూ 2 పూటలా 3 గ్రాముల పొడి ఒక చెంచా తేనెతో కలిపి తింటూ ఉంటే 3-4 వారాలలో ఉబ్బస వ్యాధి పూర్తిగా హరించిపోతుంది. అవిసె గింజలు, పసుపు కొమ్ములు సమంగా తీసుకొని మెత్తగా నూరి గడ్డలపైన వేసి కట్టుకడుతూ ఉంటే 3 రోజులలో గడ్డలు పగిలిపోయి పుండు మాడిపోతుంది. ప్రతిరోజూ అవిసె పూలను గాని మొగ్గలను గాని కూరగా వండుకుని అన్నంలో కలుపుకొని వరుసగా 21 రోజులు తింటుంటే రేచీకటి రోగం హరించిపోతుంది. సీమ అవిసె గింజలు, మినపప్పు, గోధుమలు, దోరగా వేయించిన పిప్పళ్ల పొడి సమభాగాలుగా కలిపి నిలువ ఉంచుకోవాలి. రోజూ స్నానానికి గంట ముందు తగినంత పొడిని మంచి నెయ్యితో బాగా కలిపి ఆ ముద్దను శరీరమంతా రుద్దుకొని అది బాగా ఆరిపోయిన తరువాత స్నానం చేస్తుంటే మన్మధుని వంటి శరీరకాంతి చేకూరుతుంది. అవిసె గింజలను, ఆముదం గింజలను సమభాగంగా తీసుకోవాలి. ఆముదపు గింజలను పగులకొట్టి పైపెచ్చులు తీసివేసి లోపలి పప్పుతో పాటు అవిసె గింజలను కూడా కలిపి తగినన్ని నీటితో మెత్తగా ముద్దలాగా కొంచెం పలుచగా ఉండేటట్లు నూరాలి. ఈ మిశ్రమ పదార్థాన్ని కడుపుపైన పట్టులాగా వేయాలి. ప్లీహము చెడినప్పుడు, కాలేయము మందగించినప్పుడు కడుపు ఎత్తుగా ఉబ్బిపోయి బల్లరోగం వస్తుంది. అలా పెరిగిన పొట్టపైన గాని లేక సహజంగా అతి కొవ్వుతో పొట్ట తదితర భాగాలు ఎత్తుగా పెరిగిన వారు గాని ఈ మిశ్రమాన్ని ప్రతిరోజూ వేస్తుంటే పొట్ట కరిగిపోతుంది.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.